నిన్న సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారిన అంశం ఇదే. మీరు ktr కేటీఆర్తో పాటు ఆ యాక్టర్కి సంబంధించి ప్రభాస్ గారి వారి యొక్క తల్లికి సంబంధించి నిన్న కేటీఆర్కి సంబంధించి ఏదో ఒక ఫంక్షన్లో ఆ కలిసిన పరిస్థితి చూసారు. అక్కడ ఒక చిన్న వీడియో ట్రోల్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. అధికారం మళ్ళీ మనదే, సినీ నటుడు ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి వివాహ వేడుకల్లో కలిసిన కేటీఆర్కు రెబల్ స్టార్ కృష్ణమరాజు ఆ సతీమణి ఆశీర్వాదం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంటంటే సినీ సెలబ్రిటీలే కాదండి, లేదా ఇతరత్ర ఇతరత్ర వ్యక్తులు కాదండి, ఈ తెలంగాణలో ఉన్న చాలామంది కూడా కేసీఆర్ మళ్ళీ రావాలనే నినాదం పుట్టింది. ఆ పుట్టడమే కాకుండా కేసీఆర్ కోసం ఎదురు చూస్తున్నామన్నట్టుగా ఏంది అంటే ఎదురు చూపులు కూడా కనబడ్డాయి. మీరు చాలా సందర్భాలలో కూడా చూడండి, హైడ్రా వచ్చినప్పుడు కూడా కేసీఆర్ వస్తే బాగుండు అన్నారు. దాంతో పాటుగా నిరుద్యోగులకు సంబంధించి కూడా కేసీఆర్ వస్తే బాగుండు అన్నారు. రైతులకు సంబంధించి కూడా ఏంది అంటే వాళ్ళకు రైతు పెట్టుబడి విషయంలో కానీ, యూరియా కొరత విషయంలో, కరెంటు విషయంలో, నీళ్ల విషయంలో కూడా, పంటను కొనుగోలు విషయంలో కూడా కేసీఆర్ వస్తే బాగుండు అన్నారు. దాంతో పాటుగా చాలా రకాలుగా ఈ హైదరాబాద్ పరిసరాలలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సంక్షేమ పథకాలను బంద్ చేసినప్పుడు కూడా కేసీఆర్ వస్తే, ఇప్పుడు కేసీఆర్ కిట్ కానీ, న్యూట్రిషన్ కిట్ కానీ, ఇతరత్ర ఇతరత్ర చాలా పథకాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆపేసింది. దాంతోపాటు సర్పంచ్ బిల్లుల విషయంలో కూడా కాంట్రాక్టర్లు కూడా పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ వస్తే బాగుండు అన్నారు. ఆఖరికి ఇంకొక విషయం ఏంటంటే, ఒక అంశాన్ని ప్రధానంగా కూడా మనం చర్చించాల్సిన అంశం ఏంటంటే, పారిశ్రామిక వర్గం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేయండి, మేము మీకు సపోర్ట్ చేస్తాం, అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాం, ఖచ్చితంగా కూడా ఈ ప్రభుత్వాన్ని మీరు అధికారంలో దించకపోతే మా మా పరిశ్రమలు చాలా భయంకరమైన పరిస్థితుల్లోకి, నష్టాలలోకి కుంగిపోయే ప్రమాదం ఉంది. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రావాలి, కేసీఆర్ను రమ్మని చెప్పండి, బీఆర్ఎస్ పార్టీని మేము సపోర్ట్ చేస్తాం, ఖచ్చితంగా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకొచ్చాం, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తీసుకొద్దాం, ఈ పార్టీని అధికారంలోకి తీసుకొస్తామంటే కేసీఆర్ ముంగట ఉన్న ప్రపోజల్ కానీ, లేదా చాలామంది ప్రపోజల్ పెట్టినప్పుడు కూడా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు ప్రజలిచ్చిన తీర్పును గౌరవించి ఐదు సంవత్సరాలు మనం ఖచ్చితంగా కూడా విపక్షంలో ఉండాలని రాజనీతి అగ్నుడైన కేసీఆర్ ఎందుకు చెప్తున్నా అంటే, దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు రాజకీయ నిరంతరం ఉద్యమం చేసిన వ్యక్తి పది సంవత్సరాల అధికారంలో ఉండి కూడా పారిశ్రామికవేత్తలు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వద్దు అని అంటున్నారు అంటే ఒకసారి ఆలోచించుకోండి. ఇక దాంతోపాటుగా సబ్బండ వర్గాలు కూడా రేవంత్ ప్రభుత్వం వద్దు అనే నినాదం చాలా స్పష్టంగా అయింది. ఇప్పటి వరకు ఏమని చెప్పిండు గతంలో కూడా, ప్రజాభవన్కు సంబంధించి ఫామ్ హౌస్లో ఉన్నాడు, దొర ఫామ్ హౌస్లో ఉన్నాడు, బయటికి రావట్లేదు అన్నాడు. కానీ మా రేవంత్ రెడ్డి మాత్రం ఎక్కడ ఉన్నాడు? గదే జూబ్లీ హిల్స్ ప్యాలెస్లో ఉన్నాడు. సెక్రటరియట్కి వచ్చిండా? ఎక్కడన్నా మీకు కనబడ్డా? కమాండ్ కంట్రోల్ రూమ్ దేనికోసం ఉంటుంది? అది నిఘా వ్యవస్థను బలోపేతం చేయడానికి హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిఘాను పెట్టి పూర్తి స్థాయిలో కూడా ఉగ్రవాద మూక చర్యలు అయితే ఇతరత్ర ఇతరత్ర విషయాలలో పూర్తి స్థాయిలో కూడా ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేస్తూ పూర్తిగా కూడా పనిచేసే వ్యవస్థ. దా కమాండ్ కంట్రోల్ రూమ్లోకి వెళ్ళి సమావేశాలు పెట్టడం ఏంది? సెక్రటరియట్కు సంబంధించి నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క సమస్యలు నాలుగు కోట్ల మంది ఎదురు చూసేది సెక్రటరియట్ వైపే కదా, దాంట్లోకి వస్తలేడు అంటే ఒకసారి ఆలోచన. అంటే ఆ రోజు కుట్రపూరితంగా అనేక రకాలుగా నోటికి ఇష్టం వచ్చినట్టుగా వాగ్దానాలు ఇచ్చి ఈరోజు ప్రజలందరినీ కూడా మోసం చేసే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇక్కడ మీరు ఇక్కడ శ్యామలాదేవి ఒక్కరే కాదు, సినీ కానీ రాజకీయ కానీ డిపార్ట్మెంట్లో కానీ లేదా వివిధ శాఖలలో ఉన్న వాళ్ళు కానీ అనేక వర్గాలు, సబ్బండ వర్గాలు, అన్ని వర్గాలు కూడా మళ్ళీ కేసీఆర్ రావాలనే నినాదం జోరుగా అందుకున్న పరిస్థితి కనబడుతుంది. అరే ఆఖరికి బై జర్నలిస్టులు కూడా కేసీఆరే రావాలనుకుంటున్నారు. ఎందుకు అంటే ఈ తెలంగాణలో చాలా విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, నా దగ్గర కొంచెం డాటా ఉంది, మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ తెలంగాణలో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు నేటికి అంటే సరిగ్గా పదకొండు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు దాదాపుగా ఈ తెలంగాణలో ఒక వెయ్యికి పైచిలకు పన్నెండు వందల ముప్పై రెండు పైచిలకు చాలామంది కూడా అంటే అకారణంగా ట్వీట్ చేసినందుకు, రీట్వీట్ చేసినందుకు, సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకు, లేదా అతనికి యూట్యూబ్ లేకున్నా నీకు యూట్యూబ్ ఉన్నదని అక్రమ కేసులు పెట్టి చాలామందిని కూడా వేధిస్తున్నది, బాధిస్తున్నది అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీగల్ టీంకు సంబంధించి వాళ్ళ కేసులు ఏంది అంటే పూర్తిగా కూడా వాళ్ళ కేసులకు సంబంధించి పోరాటం చేస్తూ వాళ్ళందరినీ కూడా కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. అక్రమ కేసుల నుండి వాళ్ళను బలి కాకుండా నిర్దోషులుగా ఇది ప్రభుత్వం యొక్క కుట్రపూరితమైన చర్య, కుట్రపూరితమైన కేసులు అంటూ కూడా న్యాయస్థానంలో కొట్లాడుతున్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీగల్ టీం. సో మనందరం కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో జర్నలిస్టులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా అనేక రకాలుగా కూడా చర్చ కొనసాగుతున్న ఎపిసోడ్ కనబడుతుంది. ఎందుకంటే అక్రమ కేసులకు సంబంధించి పూర్తిగా కూడా ఈ అక్రమ కేసులు ఏంది, దీనికి సంబంధించిన పంచాయతీ ఏంటి అంటూ కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక అంటే ఇక్కడ ఒక్క అంశం అని కాదు, చాలా వరకు కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే.